Praise the lord. యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడో వచనాన్ని చూసుకుందాం. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మనే జీవింపజేస్తుంది, ఆత్మీయంగా మనం జీవించాలి అని చాలా చక్కగా చెప్తా ఉన్నారు. శరీరము కేవలం నిష్ప్రయోజనమైంది. శరీర సంబంధమైన విషయాల మీద మనసు పెట్టకండి. శరీరం యొక్క కోరికలు నెరవేర్చుకోవాలని ఆశ కలిగి ఉండకండి అని ప్రభువు బోధిస్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి. ఈ బైబిల్ మాటలు మనకు ఆత్మీయత కలిగిస్తున్నాయి. మన ఆత్మకు అవి ఆహారమై ఉన్నాయి. అయితే ప్రతిరోజు మనం వాక్యం చదవడం ద్వారా, వాక్యాన్ని ధ్యానించడం ద్వారా, బైబిల్ వాక్యాన్ని మనం వినడం ద్వారా మన ఆత్మీయత బలపడుతుంది. శరీర సంబంధంగా మనము ఆలోచిస్తూ, శరీర సంబంధమైన విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ మనం శరీర కార్యాలను చేస్తే మనము శరీర సంబంధులమే. కొంతమంది ఎప్పుడు తిండి గురించి, నిద్ర గురించి, సుఖభోగాల గురించి, లోకాశల గురించి, పాపం గురించి ఆలోచన చేస్తుంటారు, మాట్లాడుతుంటారు, ఆ విధంగానే జీవిస్తూ ఉంటారు. వారు శరీర సంబంధులు. మనము ఆత్మీయులము. ఆత్మ జీవింపజేస్తుంది. మనకు పరిశుద్ధాత్మ సహాయం కూడా ఉన్నది. మనము లోకమును జయించవలసిన వారమై ఉన్నాము. ఈ ఆత్మ చేత శరీర క్రియలను నశింపజేసి ఆత్మీయంగా మనము నడవ నడవలసిన అవసరత ఉన్నది. దేవునికి స్తోత్రం. అయితే నేటి దినాల్లో చాలా మంది శరీర సంబంధంగా జీవిస్తా ఉన్నారు. శరీర సంబంధమైన క్రియలు నెరవేరుస్తా ఉన్నారు. శరీరాన్ని తృప్తిపరుస్తున్నారు. ఆత్మీయతలో లేరు. ఆత్మీయతలో అభివృద్ధి చెందడం లేదు. ఆత్మ సంబంధమైన విషయాలను అభ్యాసం చేయడం లేదు. మనము ఆత్మ సంబంధమైన విషయాలను అభ్యాసం చేస్తే ఉన్నత స్థితిలో ఉంటాము. ఈ లోకంలో ఉన్న పరిస్థితులను మనం జయిస్తాము. జయ జీవితం మనము కలిగి ఉంటాము. అట్టి కృప మనం పొందుకున్నట్లు మనము ఆత్మీయంగా జీవించుదుముగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎక్కువ సమయము ఆత్మ సంబంధమైన విషయాలకు కేటాయిస్తూ ప్రార్థనలోనూ వాక్యంలోనూ ఎదుగుతూ ఈ లోకాన్ని జయించి జయ జీవితం కలిగి ఉండుటకు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.